హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు chicken curry కుక్కర్లో చాలా ఈజీగా చేయొచ్చండి. అది ఎలాగో మీకు చూపిస్తాను రండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి 4, కరివేపాకు 4 రెమ్మలు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యేలోపు మనము ఆనియన్ పేస్ట్ చేసుకోవాలండి. 2 ఆనియన్స్ తీసుకోవాలండి, ఒక టమోటా, లవంగం, ఇలాచి, చెక్క అన్నీ పేస్ట్ చేసుకొని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము చికెన్ని చక్కగా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఆ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను 4-5 టైమ్స్ వాష్ చేసుకొని చక్కగా నీట్గా పెట్టుకున్నానండి. చికెన్ని చక్కగా మిక్స్ చేసుకోండి. చూడండి, చికెన్లో వాటర్ వచ్చినవి, ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు సాల్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు చక్కగా కలుపుకొని ఇందులో మూత పెట్టుకోండి. 1 మినిట్ ఉడకనియండి. 1 మినిట్ తర్వాత ఈ టైంలో ఉడుకుతున్నప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి కారం. చక్కగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి బాగా. చూడండి, చికెన్లో వాటర్ ఎగిరిపోయినవి చక్కగా. ఇప్పుడు 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. చికెన్ మనకి గ్రేవీగా బాగా పులుసులాగా రావాలంటే వాటర్ యాడ్ చేసుకోవాలండి, 2 కప్స్. తర్వాత మూత పెట్టేసుకొని ఈ పులుసులో బాగా ఉడకనియండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడే మనము ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి, 1 స్పూన్.
ఇప్పుడు వెంటనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోండి. కొన్ని 2 విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొద్దిగా చల్లారినాక మూత తీసుకొని చూస్తే చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ పైకి వచ్చింది చూడండి. రెడీ అయిపోయిందండి చికెన్ పులుసుగా. చూడండి చికెన్ పీస్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఓకేనా ఫ్రెండ్స్, మనకి పులుసులా ఉండాలంటే ఇలానే సర్వ్ చేసుకోవాలండి. నచ్చిందండి? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.